ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనకు ఒక స్టోరీ మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు వ్యభిచారం చేస్తూ పట్టబడినటువంటి స్త్రీని పట్టుకుని వచ్చి, ఈమె వ్యభిచారం చేస్తుండగా మేము ఈమెను పట్టుకున్నాం కనుక మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఈమెను రాళ్లతో కొట్టి చంపవలెనని ఉంది. అయితే దీని విషయంలో మీరేమంటారు, మీ తీర్పు ఏమిటి చెప్పండి అని కొంతమంది యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు ఆమెను పట్టుకొని వచ్చారు. వచ్చి అడుగుతా ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు అడుగుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నేల మీద వంగి ఏదేదో రాయిచుండెను అని ఉంటది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు నేల మీద వ్రాస్తున్నప్పుడు అందరూ కూడా చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవారి వరకు యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, "మీలో పాపం లేనివాడు మొదట రాయి వేయండి" అని చెప్పినప్పుడు పెద్దలు మొదలుకొని చిన్నల వరకు అందరూ కూడా ఒక్కరు కూడా ఆ స్థలంలో ఉండకుండా అందరూ వెళ్ళిపోయారు. అక్కడ మిగిలింది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువు ఒక్కడే మిగిలారు. ఆ తర్వాత ఆ స్త్రీ మాత్రమే మిగిలింది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీలో పాపం లేనివాడు మొదట రాయి వేయండి అని చెప్పినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ పాపులే అని దేవునికి తెలుసు. అక్కడ పరిశుద్ధుడు ఎవడంటే యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. కనుక ఆ ఒక్కడు మిగిలాడు. రెండవది ఆ స్త్రీ, ఆ స్త్రీ దేవుని ముందు ఒప్పుకున్నది, నేను పాపాత్మురాలను అని. ఎవరైతే వాళ్ళు చేసిన పాపాన్ని ఒప్పుకుంటారో వాళ్ళకి కృప దేవుడు అనుగ్రహిస్తాడు. వారు చేసిన పాపమును ఒప్పుకుండా హృదయంలో దాచుకుంటారో వారు దేవుని తీర్పుకి వారు గురి అవుతారు.